మరి తెలుగుదేశం వాళ్ళకు మరి చీము రక్తం ఉందో లేదో నాకు తెలియదు. అంటే చీము రక్తం ఈ కాలంలో లేదులే. అందుకే మా చిన్నప్పుడు చెవరికాయలు వస్తాండే ఎండకు. యాభై ఇప్పుడు ఎంత అయినా కూడా చెవరికాయలు రావు, ఎందుకంటే మనకు చీము రక్తం లేదు. పేర్ని నాని గారు యాక్చువల్లీ ఏమన్నా కొద్దిగా మాట్లాడాలంటే కూడా అసహ్యంగా ఉంది. ఏదేదో మాట్లాడుతున్నారు. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, పెద్ద ఆయన chandrababu నాయుడు చాలా మందికి ఉంది చేత కాదు చేత కాదు అంటున్నారు. తప్పు, చేత కాదు. ఎవరు ఏమన్నా ఈ ఆంధ్రప్రదేశ్ దినదిన అభివృద్ధి కావాలనే కాంక్షతో ఎంగిలి మూసిన ఇష్టమైనట్లు మాట్లాడినా కూడా ఆయన చెల్లించడం లే. కానీ మా కార్యకర్తలు ఒకటే అనుకుంటున్నారు, చేతగానితనం అని కాదు. నేను ఓపెన్ గా మాట్లాడతా, అవతల ఎవరికి బాధ అయినా నాకు పర్వాలేదు, నేను ఉండే విషయం మాట్లాడాలనుకున్నా. లేకపోతే ఆయన మంచోడు కాకపోతే మమ్మల్ని 3 ఏళ్ళు రానిచ్చినారా? ఎందునా మాట్లాడతారు? బుర్రుండి మాట్లాడుతున్నారా, ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నారా? ఆ లోకేష్ బాబు యాత్ర పెడితే ఆ నుంచి లాస్ట్ మైకులు కూడా లాక్కున్నారా మీరు? మీరు పుణ్యాత్ములు రా, మీరు పుణ్యాత్ములు. chandrababu లాంటి వ్యక్తి సీఎం అయినాక రివెంజ్ అనేది ఆయనలో లేదు. Though is from Rayalaseema, హార్నేసలు ఏం చేస్తున్నాడు? ఏదో ఇవ్వకపోతే ఈ లేదు, యాడి తెస్తారు ఒకటేసారి. నువ్వు సంవత్సరం సంవత్సరం 200 300 ఎక్కేసి కదా, ఏ నువ్వు చేసిన అవ్వద్దు, నువ్వు చేసిన అప్పులు తీర్చలేకున్నాడు. అప్పులు తీరుస్తూ ఇట్లా 6 ఏం 6లో ఏమైంది? ఏమైంది?
మీరెందుకు మాట్లాడతారు పొద్దునోకులు? మేము వస్తే లే, మా పిల్లలు ఎప్పుడే మిమ్మల్ని తంతారా, మళ్ళీ చూసుకోలే 4 ఏళ్ల తర్వాత. వాడు దేవినేని అవినాష్ గారు మాట్లాడు, లే నీ అబ్బా నీ కన్న కూడా లేదా, నువ్వు కూడా మాట్లాడతావా? ఆహా, ఇంకో ఆయన అంటాడు జైలు బాగా చేసుకోండి. ఈ తరం కాదురా. నేను ఈరోజు చెప్తానా, తెలుగుదేశం వాళ్ళు ఏమో అర్థం కావడంలే. chandrababu నాయుడు గురించి అట్లా పెట్టాడు పక్కన, ఇన్ని మాటలు మాట్లాడతారా? ఆయన మాకందరికీ బ్రేక్లు వేసినాడు. ఏదిరా ఏం తక్కువరా మాకే మాట్లాడతారంట వచ్చినాక అంట. అవును మేము ఇప్పుడే అంతే, ఇంకా మాకు 4 ఏళ్ళు టైం ఉంది, తంతారే ఏం చేస్తారా? లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలా. పోయినసారి వాళ్ళు ఎట్లంటే అట్లా చేసినారు, మనం అట్లే చేస్తే ప్రజలు ఇబ్బంది పడతారు. లే అవినాష్గా నేనే నాకు తెలుసురా, నువ్వు సన్న గాలి వచ్చి పైకి పోతావు, నువ్వు కూడా మాట్లాడతావా? ఆహా, ప్రతి ఒక్కరు మాట్లాడు. మేము వచ్చినాకంటే ఒకవేళ మేము ఇప్పుడే మిమ్మల్ని తన్నుతే, ఇప్పుడే మేము మిమ్మల్ని తన్నుతే ఇంకేం చెప్పుకుంటారా మీరు? మాట్లాడద్దండి. ఆయన మాట్లాడతాడు పేరుని. నన్ను నా భార్యను కేసులో పెట్టలేదా? ఆహా, జగన్ వదిలిపెట్టినాడా? మీ నాయన మంచోడ్రా, మీ నాయన మున్సిపల్ దానికి మినిస్టర్ చైర్మన్ అయితే నేను ఓటు వేసిన, మీ ఇంటికాడికి వచ్చిన, మచిలీపట్నం వచ్చిన, చెడబుట్టినావు కదరా. ఏమనుకుంటున్నాను మా ఫ్యామిలీ? మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్, 2 సార్లు ఎంపీ, ఎమ్మెల్సీ, జిల్లా పరిషత్ చైర్మన్. మా అన్న 7 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ. నేను 5 సార్లు మున్సిపల్ చైర్మన్, ఒకసారి ఎమ్మెల్యే. నువ్వేమంటే జగన్ నన్ను వదిలిపెట్టినాడా? జగన్ ఎందుకు వదిలిపెట్టినాడు నాకు తెలుసు. పెద్ద రాజశేఖర రెడ్డి ఇక్కడ వచ్చి అంతా చూసి తాడిపత్రి చూసి ఒక దినం అడిగినాడు, ఎక్కడి నుంచి తెప్పించినావు ఈ మార్కెట్? ఒక ఎకరా ఉంది, ఎట్లా చేసినావు అంటే చెప్పినా, అప్పుడు ఈ కిరిబి షెడ్లు లేవు, రసల్ కైమ నుంచి తెప్పించిన, ఇంపోర్ట్ చేసుకొని టిట్టికాన్ పోర్టుకు తెప్పించి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డాలర్స్ రూపంలో చెల్లించి కట్టారు. అది నేను ఆటో నగర్ చేసిన అన్ని ఒకటేసారి ఓపెనింగ్ చేసినాడు. ఆ రోజు అన్నాడు పెద్ద ఆయన, ప్రభాకర్ నేను నీకు ఒక కలెక్టర్ వేస్తా, నీకేమైనా అభ్యంతరం అని. లేదన్నా, మీకు తెలుసో లేదో జగన్ రెడ్డి కూడా ఈ పొద్దు వాళ్ళ అమ్మ ఉంది, మా అక్క ఉంది విజయమ్మ. ఇదే అప్పుడు ఈయన బామర్ది Kamalapuram MLA, ex MLA, Kadapa mayor ఎప్పుడు చెప్పేవాడు, పోరా ఆడపోయి చూసిరా పోరా తాడిపత్రి అని. లేదని చెప్పండి, మా అక్క ఉంది ఈ పొద్దుడికి, పోయి విజయమ్మని అడగండి. అది ఎక్కడో ఉండింది జగన్కు. ఒక మంచి మున్సిపాలిటీ నేను ఎందుకు స్పాయిల్ చేయాలని చెప్పి చదువు సంధ్య లేని దుర్మార్గం నా కొడుక్కి ఈ కట్టబెడితే మొత్తం నాశనం అయిపోతుందని చెప్పి ఆ రోజు ఎక్కడో ఉండింది ఆయనకు. వాళ్ళ నాన్న మాటలు, వాళ్ళ బామర్దికి చెప్పిన మాటలు, వాళ్ళ మామకు చెప్పిన మాటలు ఎక్కడో విన్నాడు. మరి అంత నీచుడో మళ్ళీ మంచోడో నాకు తెలియదు, కానీ ఎస్ రెండు కాదు నీకు. బట్ ఆ రోజు ఆయనకు మంచి బుద్ధి ఉండింది, నా మీద ప్రేమతో కాదు, వాళ్ళ అమ్మ పుట్టిన ఊరు ఎక్కడ చెడిపోతుందో అని వదిలిపెట్టినాడు. నిజం. అంతేగాని నా మీద దయాదాక్షిణ్యత కాదు, మా ఊరు మీద ఉండే ప్రేమ అంతో ఇంతో వాళ్ళమ్మ పుట్టిన ఊరు ఇది కాబట్టి వదిలిపెట్టినాడు. పేరునానే కేసులు లేవు నా భార్య మీద. సౌదా చూడరా, 10 నా భార్య మీద, బాబే 10 నా భార్య మీద, నా కోడలికి ఏమి తెలియదు. 2 నా కొడుకు సంబంధం లేదు. ప్రభాకర్ రెడ్డి, అశ్మిత్ రెడ్డి, ఇవి ఇది బుక్కులు బుక్కులు, ఎఫ్ఐఆర్లు బుక్కులు బుక్కులు మాట్లాడతారు. నువ్వు కొంచెం నేను ఒకటి చెప్తా, మీ భార్య మీద పెట్టకూడదు. ఆడపిల్లలు ఏం చేస్తారు, నా భార్య ఏం సంబంధం, మేమంతా పాలిటిక్స్ లో ఉన్నామని చెప్పి మా నాన్న 42లో బస్సు ఓనరు, బొగ్గులు బస్సు ఓనరు, మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మాకు బస్సులు ఉన్నాయి. సిగ్గులే మళ్ళీ మాట్లాడతాడు. నేను ఒప్పుకుంటా, chandrababu కూడా కావాలి కాబట్టి చేతులు పట్టుకుంటా, ఆడపిల్లల దగ్గర పెట్టద్దు అంటే. అవును, మేము పాలిటిక్స్ లో ఉన్నామండి. ఆ పొద్దు నా భార్య పేరుతో పెట్టినా, నా కోడల పేరుతో పెట్టినా. ఇవి ఎప్పుడు రూట్ పర్మిట్లు 42 ఈ పర్మిట్లు అన్నీ. ఏ నువ్వే కదా అప్పుడు మినిస్టరు, ఎందుకురా మాట్లాడతారు మీ వైఎస్ఆర్ వాళ్ళంతా?
మా ఇండ్ల కాడికి వస్తే నీ భార్యను కేసులో పెట్టారు. ఎవరు వచ్చింది నీ భార్యని పలకరీలా, లేకపోతే మాట్లాడలే, దూషించలే. వాడు మా ఇంట్లో చక్కగా వచ్చి కిచెన్ లేకపోయి నేను లేని చూసుకొని బండబూతులు తిట్టాడా? లే తేటీగా మీ భార్యని ఎవరు బండబూతులు తిట్టలేదు రాదు. ఈ అమ్మ నా కొడకల్లారా, లే గెస్ట్ హౌస్ లో మీరు ఏం చేస్తారో నాకు తెలుసురా నా కొడకల్లారా. మీరు చాలా నేను మాట్లాడదు ఒక ఆడపిల్ల గురించి, హిస్టరీ ఉంది. అది పొద్దు చెప్తావా? జగను ఈ రోజు కూడా మేము తిరుగుతాం. నేను ఎమ్మెల్యే కాబట్టి నా భార్య కూడా విజయవాడకు వచ్చి ఆ కోర్టులో పేపర్ వాళ్ళు అడుగురా, లేదు న్యూస్ వాళ్ళు అడుగురా, బుద్ధుగా చెప్తావా? పిరికినా కొడకల్లారా ఏమంటారా? మేము వస్తారా? లే ఇప్పుడు మేము ఉండాలిరా. ఈ సీటుకు వస్తే ఎవరో మీకు దిక్కు. ఆ chandrababu నాయుడు మంచోడుగా అంటే మరి మా కర్మాని వల్ల ఏమో నాకు తెలియదు. ఆయన మంచితనం ఏం చెప్తారా అంటే మాకు లేని జనమా? ఈ అమ్మ 1.5 సంవత్సరం ఎవరు రాడికి పోతారు బయటికి. మేము అదే పని చేసింటే అనుకుంటారేమో వస్తారని జనం వస్తారని. రమ్మంటారా మా ఊర్లోకి? వాడు ఎక్స్ఎమ్మెల్యే కానీ రమ్మన్నా ఏమనంటే స్టేనా? స్టేలు ఉన్నారా? సుప్రీంకోర్టు కూడా పోయినాం. లే బాగా చెప్తానా, పొద్దునొకలు మేము వస్తే తెలుగుదేశం వాళ్ళకి చెప్తానా ఏమైతుంది? మేము వస్తే అంటారు, అప్పుడు మనం దెబ్బలు తినాలి. ఇప్పుడే కొట్టండి, ఉతికారేయండి. మేము వస్తే పగులు వస్తుంది, రాత్రి వస్తుంది. అక్కడ మీకు తెలియకపోయినా అబద్ధం మా ఇళ్ళ కాడికి వచ్చా మీకు తెలియకపోయినా అదే పగులు రాత్రి వస్తుంది తెలియకపోయినా. పొద్దున్నొకరు పోలీసు వాళ్ళని ఏమంటాడు వాడు? పర్మిషన్ లే, నేనున్నాను రా, నేను నా కొడుకు 5 ఏళ్ళు ఉన్నాడు లే. అందుకేరా కొంచెం నా కొడక్క పొద్దున పోలీస్ పోలీస్ రారా రారా నువ్వు. ఆ పొద్దు పోలీసు లేరా? నన్ను హౌస్ చేయలేదా? గుడికి పోతే 3 సార్లు హౌస్ చేస్తారా? మున్సిపల్ ఆఫీస్కి పోతే 4 సార్లు ఆడే పనుకున్నారు రాత్రి పోదు. మళ్ళీ ఈ నా కొడుకు చెప్తే మేధావులకు చెప్తానా, మేధావులకు చెప్తానా, నేను ready with all the records I come. దయచేసి చెప్తానా, మరి తెలుగుదేశం వాళ్ళకు మరి చీము రక్తం ఉందో లేదో నాకు తెలియదు. అంటే చీము రక్తం ఈ కాలంలో లేదులే.
అందుకే మా చిన్నప్పుడు చవరకాయలు వస్తాండే ఎండకు. ఈ అవ్వ ఇప్పుడు ఎంత అయినా కూడా చవరకాయలు రావు, ఎందుకంటే మనకు చీము రక్తం లేదు. మాట్లాడతా పొద్దున్న నీ భార్య నీ భార్య నీ భార్య, మా భార్యలు మా కోడలు కాదా? వదిలిపెట్టారా? నీకు పేరు నాని ఇప్పుడు పంపిస్తా. నిజం చెప్తాను, ఆ రోజు నా చైర్మన్ పదవి ఎందుకంటే వాళ్ళ నాన్న ఎప్పుడు చెప్పేవాడు, ఆయన మేయర్గా ఉండే. ఇప్పుడు వచ్చినారా కిరిపి షెడ్లో ఇవన్నీ ఇంపోర్ట్ చేసినారు. రసల్ కైమ్, అసలు రసల్ కైమ్ ఆడుందో తెలుసు తెలియదు నా కొడలారు మీకు. నేను ఊరికి అరసాల్సిందే. ఆ దుబాయ్ పక్కన ఉంది రే, ఫారిన్ ఎక్స్చేంజ్ తెచ్చిన త్రూ స్టేట్ బ్యాంక్. ఇప్పుడు కాదు, 29 ఇయర్స్ అయింది బుద్ధుడికి. ఆ ప్రేమ ఎక్కడో ఉండింది జగానికి. ఈ ఊరు చెడిపోతుందని ప్రేమ ఉండింది, ఊరికే వదల్లే. మా ఊరు జనం ఎట్లంటే అన్ని ట్రైన్ అయినాయి, ఇద్దరికి కోటి రూపాయలు కోటి రూపాయలు ఒకరు పోలే. ఎందుకు గెలిపించా మా ఊర్లో జనం? పనిచేస్తా, 73 ఇయర్లుగా పనిచేస్తానా. ఇప్పుడు మా శ్మశానం గురించి కూడా తీసుకున్నా.